అమరావతిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో chief secretary Vijayanand, Ned camp M D Kamalakar Babu పాల్గొన్నారు. రెండు వేల ముప్పై నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మార్చేందుకు అవసరమైన కార్యాచరణ ప్రకటిస్తూ డిక్లరేషన్ను రూపొందించారు. ఇటీవల అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్పై రెండు రోజుల పాటు సమ్మిట్ జరిగింది. అమరావతిలో జరిగిన సమ్మిట్లో పాల్గొన్న ఆరు వందల మంది ప్రతినిధులు, ఇండస్ట్రీ రంగ నిపుణులు పాల్గొన్నారు.
చిన్నప్పుడు లాంతర్లు పెట్టుకొని చదివా. ఆ రోజు కరెంట్ ఉండేది కాదు, తర్వాత కరెంట్ వచ్చింది. ఇంకో పక్క ఈ రోజు మీరు చూస్తే మీ ఇంటి మీదనే సోలార్ కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చారంటే అది మార్పని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. దగ్గర దగ్గర ఇరవై లక్షల ఇండ్ల పైన సోలార్ కరెంట్ శాంక్షన్ చేశాం.